Jai Shriram. Welcome to all of you. Welcome to H P Q media. So Pakistan పౌరులకి విధించినటువంటి డెడ్ లైన్ ఇరవై తొమ్మిది తోటి ముగిసిపోయింది. అయితే ఎంతమంది వెళ్ళారు ఇక్కడి నుంచి పాకిస్తాన్ పౌరులు? ఇరవై ఏడో తారీఖున సాధారణ వీసా సాధారణ పౌరులందరికీ వచ్చే వాళ్ళకి ఇరవై ఏడో తారీఖు తోటి క్లోజ్ అయింది. ఆ తర్వాత మిగిలిన వాళ్ళకి మెడికల్స్ మీద కొంతమందికి ఇరవై తొమ్మిదో తారీఖుతో రద్దు అయిపోయింది. చూసుకుంటే వేళ్లల్లో మాత్రమే వెళ్ళినట్టుగా ఉంది తప్ప ఇక్కడ పౌరులు లక్షల్లో ఉన్నారు అధికారిక లెక్కల ప్రకారం. అనధికారిక లెక్కల ప్రకారం అయితే ఇంకా కొదవే లేదు, ఎంతమంది ఉన్నారో కూడా తెలియని పరిస్థితి. సో అధికారిక లెక్కల ప్రకారం అయితే భారతీయ మహిళలందరూ కూడా పాకిస్తాన్ పౌరుల్ని పెళ్లి చేసుకుని అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తూ, అంటే ఆ వాళ్ళ చుట్టాలు వీళ్ళ చుట్టాలు అటు ఇటు వెళ్తూ ఈ రకంగా ఉండిపోయినటువంటి వ్యక్తులు ఐదు లక్షల యాభై లక్షల మంది వరకు ఉన్నారు. భారతదేశ విభజన జరిగిన దగ్గర నుంచి కూడా పాకిస్తాన్ ప్రభుత్వం ఏ రకంగా కుట్రలు పన్నుతూ భారతదేశం మీద విద్వేషాన్ని విషాన్ని చిమ్ముతూ ఇక్కడ అమాయక ప్రజల్ని బలి తీసుకుంటూ కాశ్మీర్లో నిరంతరం కల్లోలాన్ని ఏర్పాటు చేస్తూ ఆఖరికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కాశ్మీరీ పండిట్లని వెళ్ళగట్టడానికి కూడా స్థానికుల సహకారంతో వాళ్ళ మీద దాడులు జరిపి వాళ్ళ ఆస్తుల మీద ధ్వంసం చేసి వాళ్ళ హిందూ పండితుల తాలూకు భార్యల్ని వాళ్ళని అక్కడి నుంచి భర్తలను కాల్చేసి వాళ్ళని అక్కడ వివాహాలు చేసుకుని వాళ్ళ ద్వారా పిల్లల్ని కని ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. ఇంత జరిగినా ఇంత జరిగినా ఇక్కడ పౌరులు, ఇక్కడ మహిళలు అక్కడ పౌరుల్ని వివాహం చేసుకోవడంలో ఆంతర్యం ఏంటి? ఏదైనా కుట్రకోణం దాగి ఉందా? భారతదేశానికి పాకిస్తాన్ శత్రువు అని తెలుసు కదా. ఎక్కడైనా సరే ఏ అవకాశం వచ్చినా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ భారతదేశంలోకి వదులుతూ ఇక్కడ అమాయక ప్రజల్ని ప్రాణాలను పొట్టన పెట్టుకున్నటువంటి విషయం తెలుసు కదా. మరి ప్రభుత్వాలు ఎలా అనుమతించాయి ఆ రకంగా చేయడానికి? వాళ్ళ సంఖ్యను ఇక్కడ మనమే అఫీషియల్గా పెంచినట్టుగా అయిపోయింది. ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకోవడానికి వీసా ఇచ్చి అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళారో వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు. పెళ్ళిళ్ళు అంటే అక్కడే చేసుకున్నారు, కొంతమంది పిల్లల్ని అక్కడికంటున్నారు, కొంతమంది ఇక్కడికంటున్నారు. ఎక్కడికన్నా రెండు పౌరసత్వాలు ఉంటున్నాయి. ఒక పౌరసత్వం దాస్తున్నారు, ఎందుకంటే భారతదేశంలో రెండో పౌరసత్వం చెల్లదు కాబట్టి. మొన్న వీసాలు రద్దు చేసి వెళ్ళిపోమన్నప్పుడు ఇవన్నీ బయటకు వచ్చాయి. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళని ఎలా పంపిస్తారు?
వాళ్ళకి తెలుసు వాళ్ళు వెళ్ళరు, మహా వస్తే జైల్లో పెడతారు, జైల్లో పెడితే బెయిల్ మీద వస్తారు, కేసు అయ్యేంత వరకు ఇక్కడే ఉండొచ్చు కదా. సో వీళ్ళల్లో ఎంతమంది విద్రోహులు ఉన్నారు, సంఘ విద్రోహులు ఉన్నారు, ఉగ్రవాదానికి సహకరించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఉగ్రవాదులుగా మారబోయేటువంటి వ్యక్తులు ఎవరున్నారు? ఇక్కడ వ్యక్తులనే కదా అక్కడికి తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇచ్చేది, ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ పంపించేది. సో వీళ్ళ పరిస్థితి ఎలాగుంటే అక్రమంగా సరిహద్దులు దాటి వస్తున్నటువంటి బంగ్లాదేశీలు అవనండి, పాకిస్తాన్ వాళ్ళు అవనండి, ఎంతమంది ఉన్నారు అనధికారికంగా లెక్కే లేదు. మొన్న గుజరాత్లో పట్టుకున్నారు. గుజరాత్లో పట్టుకుంటే పదిహేను వందల పైగా చిలుకు బంగ్లాదేశ్లో దొరికారు అన్అఫీషియల్గా ఉండి స్థిర నివాసం ఏర్పరచుకుని. అంటే ఇక్కడ ఇల్లు కొనేసుకున్నారు, కొనుక్కున్నారో ఆక్రమించుకున్నారో తెలీదు. ఎందుకంటే అఫీషియల్గా వాళ్ళకి రికార్డ్స్ ఉంటాయి. వాళ్ళు ఒకవేళ బంగ్లాదేశ్ సరిహద్దు కానీ దాటితే, పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ వచ్చి బంగ్లాదేశ్ నుంచి ఇక్కడికి ఇండియా కలకత్తాలోకి రావడం, బంగా బెంగాల్ సరిహద్దు దాటడం, అక్కడ దాటితే వాళ్ళకి ఆధార్ కార్డు వచ్చేస్తుంది, ఓటర్ కార్డు వచ్చేస్తుంది, ఇంకా అవసరమైతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు వచ్చేస్తాయి, ఉద్యోగాలు వచ్చేస్తాయి. మరి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటున్నారు, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో ఉంటున్నారు, మంత్రుల కింద చలామణి అవుతున్నారు, కార్పొరేటర్లు అవుతున్నారు. ఇతర ప్రాంతాల వల్ల అక్రమంగా వలస వచ్చి మనం చెప్పిన కాదు, కొన్ని కొన్ని బయటకు కూడా పడ్డాయి. సో వీళ్ళని ఏ రకంగా కంట్రోల్ చేస్తారు? మరికొంతమంది నేపాల్ ద్వారా వచ్చి భారతదేశంలోకి వచ్చి హైదరాబాద్లోకి రావడం అంటే హైదరాబాద్ స్వర్గధామం అనమాట. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి హైదరాబాద్ స్వర్గధామం. దేశం మొత్తం మీద ఎక్కడ ఏ ఉగ్రవాద దాడి జరిగినా కూడా హైదరాబాద్తో లింకులు ఉంటున్నాయి. అంటే దాని కారణం ఎంతో చూడండి. విదేశాల నుంచి అక్రమంగా వలస వచ్చిన వాళ్ళు ఇక్కడ తిష్టేసి కూర్చుంటున్నారు. అదేవిధంగా లీగల్గానే వీసాలతో వచ్చి వివాహ వ్యవస్థల ద్వారా వచ్చి వెళ్ళి వచ్చి వెళ్ళిపోతూ కొరియర్స్గా మారేవాళ్ళు మరికొంతమంది ఉంటున్నారు. వీసాల గడువు దాటిపోయినా ఉండిపోయే వాళ్ళు మరికొంతమంది ఉంటున్నారు. మరి దీనివల్ల ఎవరు ఇబ్బందులు పడుతున్నారు? సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అంటే వాళ్ళు దేశం మీద భక్తి ఉంటుందా? ఇప్పుడు ఈ దేశంలో మహిళ వివాహం చేసుకుని అక్కడికి వెళ్ళిపోతే రేపు పొద్దున అక్కడ దాడి జరిగినప్పుడు ఎవరి మీద సపోర్ట్ ఇస్తారు? భారతదేశానికి సపోర్ట్ చేస్తారా? లేదు కదా. మొన్న ఆ విషయం తేటతెల్లమైంది కదా. పాకిస్తాన్ జెండాని అక్కడ బొంబాయి నడివీధుల్లో వేసి వెళ్ళమంటే తొక్కుంటే వెళ్ళడానికి కొంతమంది ఇబ్బంది పడ్డారు.
ఎందుకంటే మన వాళ్ళు ఇరవై ఎనిమిది మందిని పక్కన పెట్టుకున్నా పార్లమెంట్ మీద దాడి చేయడానికి సిద్ధపడ్డా, మన ఆయుధాగారాల మీద దాడి చేయడానికి సిద్ధపడ్డా, ఇన్ని జరిగినా కూడా పాకిస్తాన్ జెండా మీద తొక్కి వెళ్ళడానికి ఎంతో బాధపడిపోయారు కొంతమంది ముస్లింలు. అంటే దానికి కారణం ఏంటి? వాళ్ళకి పాకిస్తాన్ తోటి ఉండేటువంటి లింకులు. ఆ లింకులు అంటే వేరే రకంగా కాదు, ఎందుకంటే అక్కడ వారిని వివాహం చేసుకున్నారు, అక్కడ వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో, మనం అక్కడికి వెళ్ళాలి కదా, అక్కడ కాపురం ఉండాలి కదా, అక్కడికి వెళ్ళి భారత వ్యతిరేక నినాదాలు చేయొచ్చు. ఈ భారతదేశంలో ఉంటూ ఇక్కడ భారత వ్యతిరేక నినాదాలు చేయడం, పాకిస్తాన్కు అనుకూల నినాదాలు చేయడం, ఇలాంటి ఉద్రిక్త పరిస్థితుల్లో కూడా నిన్న కర్ణాటకలో ఒక వ్యక్తి పాకిస్తాన్కి జిందాబాద్ అని చెప్పడం వల్ల అక్కడ స్థానిక ప్రజలు ఆగ్రహోదరై కొట్టి చంపేశారు. ఇలా ఎంతమంది ఉన్నారు? పోనీ సామాన్య ప్రజలు అంటే అనుకోవచ్చు, ఎమ్మెల్యేలలో ఉన్నారు, మంత్రుల్లో ఉన్నారు, చాలా చాలామంది ఉన్నారు పాకిస్తాన్కి సపోర్ట్ చేసేవాళ్ళు. సో వాళ్ళ సంగతి ఏం చేద్దాం? అస్సాం ప్రభుత్వం కనుక అక్కడ అస్సాం ఎమ్మెల్యే ఒక వ్యక్తి పాకిస్తాన్కి అనుకూలంగా భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడడం వల్ల అక్కడికక్కడ కేసు పెట్టి దేశద్రోహం కేసు పెట్టి అరెస్ట్ చేశారు. What is about మిగతా వాళ్ళ పరిస్థితి? మీరు ఒకసారి గమనించండి మిత్రులారా. ఈ ఈ మొన్న ఒక వీడియో వైరల్ అయింది. ఏమనైందంటే ఒక ఇద్దరు ఉగ్రవాదులు వాళ్ళు కూర్చుని పాట పాడుతున్నారు. ఆ పాట సారాంశం ఏంటంటే, ఇప్పుడు మీకు ప్లే చేసి వినిపిస్తాను చూడండి.
हिंदू बनियो सुन लो अब मजलूम की बारी है, चीचन से कश्मीर तलक अब जंग हमारी जारी है, अब जंग हमारी जारी है। लाल किले पर सब्ज़ हिलाली परचम ही लहराएंगे, लाल किले पर सब्ज़ हिलाली परचम ही लहराएंगे। बांग्लादेश के बदले अब हम मुस्लिम देश बनाएंगे, बांग्लादेश के बदले अब हम मुस्लिम देश बनाएंगे।
ఆ పాట సారాంశం ఏంటంటే, ఇప్పుడు కాశ్మీర్ మనమే ఆక్రమించాం, రేపు పొద్దున ఢిల్లీ మాదే, ఢిల్లీ వరకు కూడా వెళ్ళిపోతాం. సో మేము దాడులకి తెగిస్తాం, ప్రాణాలని చాలా సునాయాసంగా పణంగా పెడతాం, ఎందుకంటే ప్రాణం మీద మాకు ఆశ లేదు. హిందువులైనటువంటి మీకు ప్రాణాలంటే భయం. అంటే ఎంత తెగింపుగా చెప్తున్నారంటే మీ తాలూకు వీక్నెస్సే మాకు బలం. రెండోది, రేపు పొద్దున్న ఢిల్లీ వరకు కూడా వచ్చేస్తాం. ఆల్రెడీ పార్లమెంట్ మీద కూడా దాడికి ప్రయత్నాలు చేశారు కదా గతంలో.
సో ఎంత ధైర్యం. సో మొన్న ముష్కర్లు మన వాళ్ళని చంపేసినప్పుడు వాళ్ళు అన్న పదం ఏంటంటే, మమ్మల్ని కూడా చంపేయండి అని ఒక స్త్రీ అడిగినప్పుడు, నేను పోయి మోడీకి చెప్పుకో, అందుకోసమే నిన్ను వదులుతున్నావు అని. ఎంత డేరింగ్ ఉంటే మోడీ గారి పేరు ఎత్తగలుగుతారండి, ఆఫ్టర్ ఆల్ ఒక టెర్రరిస్ట్. సో ఈ పాపాన్ని ఎవరి మీద వేద్దాం చెప్పండి? ఇప్పుడు ఉన్న ప్రభుత్వాల మీద వేద్దామా, గత కాంగ్రెస్ ప్రభుత్వాల మీద వేద్దామా, రాహుల్ గాంధీ మీద వేద్దామా, సోనియా గాంధీ మీద వేద్దామా, దీది మమతా బెనర్జీ మీద వేద్దామా, ఎవరి మీద వేద్దాం? ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? అంతర్గతంగా ఉండేటువంటి ఈ ఈ మూకని ఎలాగ తరిమేయగలరు? వాళ్ళకి తెలుసు, ఏమవదు, కేసులే పెట్టించుకుంటారు. అక్కడికి వెళ్ళిపోవడం కంట ఇక్కడ కేసు పెట్టించుకుంటే బెయిల్ మీద వస్తారు. కేసు కోర్టు కేసు తీరిపోయేంత వరకు కూడా ఈ దేశం విడిచి వెళ్ళడానికి కుదరదు, ఈ దేశంలో ఉండిపోతారు. అంటే చట్టాల్లో లొసుగులను కూడా ఉపయోగించేసుకుంటారు. సో నకిలీ ఆధార్ కార్డు, నకిలీ రేషన్ కార్డు, నకిలీ ఓటర్ కార్డు ఉండేటువంటి పాకిస్తాన్ బంగ్లాదేశీలను పట్టుకుంటున్నారు తప్ప వాళ్ళకి ఇచ్చింది ఎవరు, వాళ్ళని రప్పించింది ఎవరు? పెద్ద పెద్ద తలకాయలే కదా, ప్రభుత్వాల్లో కీలక పదవుల్లో ఉంటున్న వ్యక్తులే కదా. వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మీరు ఎక్కడ పట్టుకోవాలో అక్కడ పట్టుకుంటే అక్కడ స్టాప్ అవుతుంది తప్ప, నీకు నకిలీ ఆధార్ కార్డు ఉంది కాబట్టి నిన్ను పట్టుకుంటున్నాం, అసలు నకిలీ ఆధార్ కార్డు పలానా వాడు ప్రింట్ చేసాడు కాబట్టి వాడిని పట్టుకుంటున్నాం, అసలు వీడిని రప్పించింది ఎవరు, వీడికి ఇక్కడ పరిచయాలు చేసింది ఎవరు, మేము వెనకాల ఉండి దన్ను వెన్నుదన్నులు ఇచ్చింది ఎవరు, ఇవి కదా తేలాలి. ఇప్పుడు మమతా బెనర్జీ గవర్నమెంట్ అయితే ఆవిడ సుప్రీంకోర్టును పట్టించుకోదు, దేశానికి అనుకూలంగా ఏదైనా నిర్ణయం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తారు. వాళ్ళ మీద ఏమైనా సిబిఐ ఎంక్వైరీలు వేస్తే ఆ సిబిఐ ఆఫీసర్ల మీద ఎంక్వైరీకి వచ్చిన వాళ్ళ మీద కూడా దాడులు చేస్తారు. ఆఖరికి వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టడం తప్పేం కాదు, జన్మ హక్కు అనమాట. పోరాటం అనేది జన్మ హక్కు, వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాడతారు. ఏది శాంతియుతంగా పోరాడాలి. పోరాటం అంటే ప్రభుత్వం మీద పోరాడాలి, ప్రభుత్వం మీద కాదు హిందువుల మీద పోరాటం జరిగింది. ముర్షిదాబాద్ మాల్దాల్లో మొన్న ఏం జరిగింది ఒక పదిహేను రోజుల క్రితం, వక్ఫ్ బోర్డు పేరు నెపం పేరు చెప్పి హిందువుల మీద దాడి చేయడం, హిందువుల ఇళ్లను కొల్లగొట్టడం, హిందువుల ఆస్తులను లాక్కోవడం, హిందూ స్త్రీల మీద బలాత్కారం చేయడం, కేవలం హిందువులు టార్గెట్గానే. ఏదో ఒక వంక ఉండాలి. వీళ్ళందరూ ఎవరు? హిందూ దేశంలో పుట్టినోళ్ళ, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, రోహింగ్యాలు, బంగ్లాదేశ్ వాళ్ళు, స్థానికుల సహకారంతో స్థానికులు కూడా హిందువుల మీద వ్యతిరేకత ఎలాగ ఉంటుంది కదా.
చాలామందికి, అంతమందికి అంటున్నది, చాలామందికి దేశం మీద భక్తి కంటే మతం మీద భక్తి వాళ్ళకి మొదటి నుంచి అదే నిరూపిస్తారు. సో ఇలాంటి వ్యక్తుల్ని ఎలా కంట్రోల్ చేయాలి? రాజకీయ స్వలాభాల కోసమో తాత్కాలిక రాజకీయ లబ్ధి కోసమో మీరు అలాంటి నేతల్ని, మమతా బెనర్జీ లాంటి నేతల్ని కానీ కంట్రోల్ చేయకపోతే రేపు పొద్దున్న దేశం భారీ మూల్యం చెల్లించుకుంటుంది. అక్కడ జై శ్రీరామ్ అంటే కొడతారు, నినాదాలు చేస్తే కొడతారు, గ్రామాల గ్రామాల ఖాళీలు వెళ్ళి పోతాయి, రోడ్ల మీద కూర్చొని నమాజులు చేస్తారు, వాళ్ళు ఏమనరు. ఇలాంటి పరిస్థితి మనకి చాలా కాలంగా ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఎందుకు టచ్ చేయలేదు? చాలామంది ముఖ్యమంత్రుల మీద, మోడీ గారికి ఎదురు తిరిగిన వాళ్ళ మీద అధపాతాళానికి తొక్కేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ దేశ భద్రతకు సంబంధించిన వ్యవహారమే. ఇలాంటి వ్యవహారాల్లో కొంచెం కీలకంగా వ్యవహరించాలి. మొన్న అక్కడ అల్లర్లని స్థానిక ప్రభుత్వాలు కంట్రోల్ చేయలేకపోతేనే కదా కోర్టు ఆదేశాలతోటి కేంద్ర బలగాలను దింపవలసి వచ్చింది. సో what is about వాళ్ళ పరిస్థితి ఏంటి, ఏ రకంగా తీస్తారు? దేశ విభజన సమయంలో నుంచి ఈ రోజు వరకు కూడా మానని గాయాలే భారతీయుల మీద, సనాతన ధర్మం చేసేవాళ్ళ మీద. కాశ్మీర్ పేరుకు మనదే మొన్నటి వరకు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగిన నరమేధం వల్ల అనేక మంది పండిట్లు అక్కడ ఆస్తులు, ఆదాయాలు ఇవన్నీ వదిలేసుకుని పొట్ట చేత పట్టుకుని కుటుంబాలనితో సాయితం వేరే వేరే ప్రాంతాలకు వలస వెళ్ళిపోయారు. అయినప్పటికీ అక్కడ కూడా వాళ్ళ పైశాచికత్వం ఎంతంటే కేవలం మగవాళ్ళు మాత్రమే వెళ్ళండి, ఆడవాళ్ళు అందరూ ఉండిపోండి. ఆడవాళ్ళని వాళ్ళు దారుణంగా హింసించారు, ఆక్రమించుకున్నారు, అనుభవించారు. అక్కడ వాళ్ళ ద్వారా పిల్లల్ని కన్నారు, గుళ్ళను పడగొట్టేశారు కాశ్మీర్లో. మనదని పేరు. మొన్న త్రీ సెవెంటీ ఆర్టికల్స్ను మోడీ గారు పుణ్యమా అని చెప్పి అక్కడ రద్దయ్యాక మాత్రమే జనజీవన స్రవంతి కొద్ది కొద్దిగా మదులుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మీరు సర్జికల్ స్ట్రైక్ చేయడం ద్వారా ఒనగూరేదేం లేదు. ఒక్కసారి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మన దాంట్లో కలిపేస్తే కాశ్మీర్ సమస్యకు శాశ్వత పరిష్కారం చేయండి, గొడవ ఉండదు కదా. మీరు వెళ్ళి అక్కడ అట్లా ధ్వంసం చేయడం వల్ల మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటారు. టోటల్గా దాన్ని కలిపేయడానికి ఏంటి అంత ఇబ్బంది కేంద్ర ప్రభుత్వానికి? ఏ దేశం మీదైనా మీరు ఈ మధ్యకాలంలో చాలా దేశాల్లో గొడవలు జరిగాయి. చాలా దేశాలు తమ సార్వభౌమత్వాన్ని నిలుపుకోవడం కోసం తమ కేసు కన్నెత్తి చూసినటువంటి దేశాలని ఏ రకంగా మట్టి కరిపించేయో చూస్తున్నాం.
హమాస్ తీవ్రవాదులు ఇజ్రాయెల్లోకి వచ్చి విచక్షణారహితంగా కాల్పులు జరిపితే మొత్తం గాజా గాజాను ఖాళీ చేయించేసి మొత్తం అన్ని వైపుల నుంచి ఖాళీ చేయించేసి అక్కడ ప్రజలకు దిక్కు దివాణం లేకుండా చేసినటువంటి సంఘటన ఉంది. సేమ్ అలా అంటే హమాస్ తరహా దాడిని మాత్రమే ఇక్కడ చేద్దామని ప్రణాళిక చేశారు. సో మీరు బా కాశ్మీర్ని కలుపుకోకపోతే ఆ పీఓకే ద్వారా వాళ్ళు మొత్తం ఇండియాలోకి ఆక్రమించేసి ఎక్కడ పడితే అక్కడ దాడులు చేసే ప్రమాదం ఉంది. చూడండి ఆ పాట ఏముందో, ఆ ఇద్దరు తీవ్రవాదులు పాడిన పాట. ఇకపోతే ఆమ్ ఆద్మీ ఆమ్ ఆద్మీ పార్టీ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అక్కడ ఎమ్మెల్యే ఏం మాట్లాడుతున్నాడంటే, ఇది ఇప్పుడు మాట్లాడిందో ఒకప్పుడు మాట్లాడిందో ఆయన మాట్లాడింది ఏంటంటే, ఈ దేశానికి లష్కరే లష్కరే లాంటి లష్కరే తోయిబా లాంటి సంస్థలు ఉండాలి, వాటి వల్లే మంచి జరుగుతుంది అన్న భావం వచ్చే విధంగా మాట్లాడాడు. ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి మాట్లాడుతున్నాడు. చూడండి ఏ రకంగా వచ్చిందో. దేశంలోనూ ఉన్నారు కదా కొంతమంది విద్రోహ శక్తులు, వీళ్ళ గురించి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు సార్? లష్కరే తోయిబా లాంటి సంస్థలు ఈ దేశానికి ఉండాలంటుంటే అది ఎంత ప్రమాదం. ఆ లష్కరే తోయిబా మోడీని చంపేస్తా ఉంటున్నారు వాళ్ళు. ప్రధానమంత్రిని, మన ప్రధానమంత్రిని అనేంత ధైర్యం వచ్చిందంటే అలాంటి వాళ్ళు ఇక్కడ ఉండాలని అనడం ఎంత ఇది అంటే, ప్రజాస్వామ్యంలో వాక్ స్వాతంత్రం ఏ స్టేజ్కి వెళ్ళిపోయింది, ప్రజాస్వామ్యం ఎంత పరిడలు వెళ్తుంది, భారతదేశం ఎంత వెలిగిపోతున్నది ఈ వాక్యాలను బట్టి చూస్తే తెలుస్తుంది. ఆయన వాక్యాలు కూడా వేస్తున్నాం, ఒకసారి చూడండి.
कोई उसको नहीं मानता। अरे मैं आज वही ब्रांड है, मुझे कुछ नहीं चाहिए, कुछ नहीं चाहिए, लेकिन सिस्टम को सुधारना हमारा फर्ज है। बड़े लोग उस पर भरोसा करते थे, यहां गला घोंट दिया।
చూశారు కదా. సో ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఎలాంటి కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి శాశ్వత ప్రాతిపదికన? పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని టోటల్గా కలిపేస్తేనే మళ్ళీ రెండోసారి సమస్యకు ఉండదు. మీరేదో ఆ ఉగ్రవాదులను తరిమేసో లేకపోతే శాశ్వతంగా తాత్కాలిక కార్యక్రమాలు చేయడానికి అంతమందిని మట్టు పెట్టు ఎంతమందిని మట్టు పెట్టు అంటే మటుకు మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంటాయి. ఈ పాపం ఎవరిది? గత పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన అనంతరం కూడా ఆళ్ళ మెప్పు కోసం మనది సెక్యులర్ అనే పదం పెట్టి అందరూ ఒకటే ఇండైరెక్ట్గా పెట్టిన గత పాలకులైనటువంటి గాంధీ నెహ్రూలది రాంగా, లేకపోతే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అప్రకటిత ఎమర్జెన్సీని ప్రకటించి ఎనభై ఎనిమిదికి ముందే అప్రకటిత ఎమర్జెన్సీ ఉంది డెబ్బై ఏడులో సెవెంటీ సెవెన్.
సో ఆ తర్వాత సెక్యులర్ అనే పదాన్ని బలవంతంగా చొప్పించి ముస్లింల ఓట్ల కోసం వాళ్ళను బుజ్జగింపు చర్యల ద్వారా హిందువులను అణగదొక్కేటువంటి ప్రయత్నం చేసిన ఇందిరాగాంధీ తప్ప ఎక్కడ పడితే అక్కడ వేదికల మీద రాహుల్ గాంధీ గారు భారతదేశ పరువు తీసే విధంగా మాట్లాడుతూ వాళ్ళకు ఊతం ఇచ్చే విధంగా మాట్లాడుతూ వాళ్ళకు ఊతం ఇచ్చే విధంగా అంటే ఆయన మామూలుగానే మాట్లాడతాడు. కింద స్థాయి కార్యకర్తల్ని ఎవరిని కంట్రోల్ చేయరు పాపం ఆయన. ఒక అందులో పార్టీలో ఎమ్మెల్యేలే ఒక సిద్ధరామయ్య గారు కర్ణాటక ముఖ్యమంత్రి యుద్ధం అన్నది మాకు అనుకూలం కాదన్నాడు. దాన్ని పాకిస్తాన్ పత్రికలు హైలైట్ చేసాయి వాళ్ళలో నిరసన జ్వాలని. ఇంకో ఆయన అంటాడు, ఎవడైనా మతముడు కాలుస్తాడా? కర్ణాటక మంత్రి మతముడు కాలుస్తారా? అంత టైం ఉంటుందా కాల్చే వ్యక్తికి? ఇదంతా అంబక్కను ఒక ఆయన అంటాడు. ఇక్కడ ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకతను బేస్ చేసుకుని అక్కడ కేంద్ర ప్రభుత్వం మేము రాసిన లైన్ని ఎవడో దాటద్దు, ఆ రకంగా దాటితే కనుక అది వాళ్ళ వ్యక్తిగత వివరణ కింద భావిస్తాం అని వాళ్ళు అంటారు. సో ఈ పాపాలను వాళ్ళ మీద తోసేద్దామా? ఏదో టెంపరీ పరిష్కారమే తప్ప కొంతమంది మమతా బెనర్జీ లాంటి వ్యక్తుల్ని టచ్ చేయలేకపోవడం ద్వారా ఇండైరెక్ట్గా ఇతరులు ఇతర దేశస్తులు మన దేశంలోకి అక్రమంగా వలస వచ్చి ఇక్కడ శాశ్వత నివాసాలు స్థానాలు ఏర్పాటు చేసుకోవడానికి ఊతమిచ్చే విధంగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలని తప్పుపడదామా? ఏ రకంగా తప్పుపడదాం? ఈ పాప ఎవరి మీద నెట్టేద్దాం? చూడండి, ఇక్కడి నుంచైనా దేశం అంతా ఐకమత్యంగా ఉంటే తప్ప దేశంలో ప్రతి వాడికి ప్రమాదమే, ప్రతి ఒక్క వ్యక్తికి ప్రమాదమే. మన పక్కనే ప్రమాదం పొంచుంది. ఒక హిందువు కనుక కాదు, సామాన్య ముస్లింకి ప్రమాదం ఉంది, క్రిస్టియన్కి ప్రమాదం ఉంది, ప్రభుత్వ అధినేతలకే ప్రమాదం ఉంది. వాళ్ళు మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు, ఉపయోగించుకుని వస్తున్నారు, వచ్చాక మిమ్మల్ని తొక్కుతారు. ఎవరైతే ఆశ్రయం ఇచ్చారో వాళ్ళని మాత్రం తొక్కుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు. జై శ్రీరామ్.